అందరికీ నమస్కారం. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. ఎవరైతే ఏలూరు రోడ్డుకి దగ్గరలో ఒక లో బడ్జెట్లో మేము ఉండి రెంట్స్కి ఇచ్చుకోవడానికి హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందన్నమాట అండి. అది కూడా నూట నలభై ఐదు గజాలలో ఓన్గా దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేశారనమాట. ఇది మనకి ఇరవై ఆరు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా ఎనిమిది కిలోమీటర్ల దూరంలో, విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా పది కిలోమీటర్ల దూరంలో, అలాగే రింగ్ రోడ్ నుంచి మూడున్నర కిలోమీటర్ల దూరంలో, బెస్ట్ ప్రైస్కి ఏలూరు రోడ్ నేషనల్ హైవేకి అర కిలోమీటర్ల దూరంలో, ఢిల్లీ పబ్లిక్ స్కూల్ పక్కన నూట నలభై ఐదు గజాలలో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న G plus two individual house అనమాట అండి. ఇది సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు ఇరవై ఏడు, లోతు నలభై ఎనిమిది అయితే ఉంటుందండి. మొత్తంగా నూట నలభై ఐదు గజాలు అనమాట. ఈ ప్రాపర్టీ మార్కెట్ వాల్యూ వచ్చేసి యాభై లక్షలు వాల్యూ చేస్తుందండి. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో ఇరవై ఆరు లక్షల రిజర్వ్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇది సుమారుగా ఇరవై ఏడు లక్షలు అవ్వచ్చు, ఇరవై ఎనిమిది లక్షలు అవ్వచ్చు, ముప్పై లక్షలైనా అవ్వచ్చండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ గజం వచ్చేసి ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలు వరకు ఉందన్నమాట అండి. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో G plus two individual house కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. వెంటనే చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోమాకండి. స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఇది సుమారుగా కన్స్ట్రక్షన్ చేసి ఫిఫ్టీన్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ అనమాట అండి. ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీ లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా మేము ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.